దేవుడెక్కడో లేడు, వేరే కొత్తగా రాడు. మంచి మనుషులలో గొప్ప మనసు తనై ఉంటాడు నీకులాగా. ఏ లోక కళ్యాణాన్ని ఆశించి జన్మించిందో నిన్ను కన్న తల్లి కడుపు నిండారా పండింది. నీలాంటి కొడుకును మోసే ఈ భూమి భారతి సైతం నీ పయనానికి జయ హో అన్నది.
నమస్కారం. గౌరవనీయులు పెద్దలు మన ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు ఇంటింటికి పెన్షన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సీబాయి గ్రామానికి రావడం జరిగింది. చాలా సంతోషకరం. వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు, మాకి చంద్రబాబు నాయుడు మీద ఎంతో గౌరవం ఉంది, మా కష్టాలన్నీ తీరుతున్నాయి. ఎందుకంటే 4000 రూపాయలు కొంతమందికి, 6000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయల ప్రకారంగా ప్రతి ఇంటికి కూడా ఎవరైతే పెన్షన్స్ ఉన్నారో ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ కార్యక్రమం అది కూడా 1వ తారీఖు ఉదయం 10-11 గంటల లోపల అందించే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. అధికారులందరూ కూడా ఉదయాన్నే వచ్చి ఈ పంపిణీలో ఉండడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా మనం మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అందరూ నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు ఈ పెన్షన్ కార్యక్రమాలు చేస్తున్నాం.
సాటి వారికై నీ వంతుగా ఉద్యమించు కృషివో, అందరిలో ఒకడైన మనిషివో.